చింపారెడ్డిపాలెం సీతమ్మ. 2 సంవత్సరాల నుంచి ఏడే ఉంటున్నాను నివాసం. అన్ని బట్టలు కానీ గుడ్డలు కానీ సామానం కానీ ఇవన్నీ కాలిపోయినాయండి. వేరే వాళ్ళు వచ్చి ఫోన్ చేస్తే వచ్చాను. ఏడే ఉంటున్నాం, సామానం కానీ అన్ని వస్తువులు కాలిపోయినాయి, ఏమీ లేవండి. తెలీదు. పోలీసులు చెప్పాను, ఎంక్వైరీ తీశారా, వచ్చారా, చూసి వెళ్ళిపోయారా. మళ్ళీ రమ్మన్నారా, రేపు ఎంక్వైరీ తీస్తాను చూద్దాంలేమ్మా అన్న.
కరెంట్ కూడా లేదుగా?
ఏం లేదండి అసలు. ఈ మేక ఉంటప్పుడు నేను రాకతలకినే పిక్కెళ్ళారు, పిక్కెళ్ళారండి. నేను రాకతలకినే పిక్కెళ్ళాను. అది జరిగింది. పంపారు కూరగాయలు, బియ్యము, కూరగాయలు అన్నీ తీసుకొచ్చి ఇచ్చారు.
ఎవరు, ఎండిఓ గారా?
ఎండి గారు మడిచిని పంపాడండి, తీసుకొచ్చారు రాత్రి. ఒక 20 కేజీలు బియ్యము, కూరగాయలు 4 రకాల
సరుకులు,
నూనె ప్యాకెట్ అవి ఇచ్చారండి.
ఓకే.
ఏం జరుగుతుంది?
మంచాలు కానీ వాళ్ళిద్దరు తీసుకుని గుడ్లు గుంజుతారు. గుడ్లు గుంజుతారు అంటే ఉండకూడదు అన్నారా? అంతరాత్రి మొత్తం ఇచ్చా. పోనీ.
ఎలాగంటే కాస్త డబ్బులు ఇంత కాలిపోయింది, పంచుకుంటారు ఇద్దరు.
వస్తారండి. అట్టగే.